ఎవలేమే నీ దోస్తా?
నా దోస్తు కాదు.
మరెవ్వలో?
మొన్న సోషల్ మీడియాలో హాయ్ ఫ్రెండ్స్, ఇయ్యాల మా ఇంట్లో వేడి వేడి బిర్యానీ ఫ్రెండ్స్ అని పోస్ట్ పెడితే మరి నాకో అని ఇంటి అడ్రస్ పెట్టినావట కదా. నీకోసం వేడి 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 బిర్యానీ తెచ్చింది, తినుపో. పండుగ దగ్గరకు వత్తాంది, చీర కొనవా ఇక?
సీర కట్టినంతసేపు ఆట ఆడవు, సీర ఎందుకే నీకు?
చీర గిట్ల కొనకపోయింది అనుకో, నీతోని ఆట ఆట ఆడిత్త చెప్తానా.
నువ్వేందే నాతోటి ఆట ఆడిచ్చేది? నేనే ఆడతా పాటు. ఆట సిలికల్లార పాట సిలికల్లార కలికి సిలికల్లార కందమ్మ గుడ్డలు రానుపోను అడుగులు రంగు తంగెడు పువ్వులు తీరుగోరంతలు తారు రుద్రాక్షలు ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గజ్జాల ఒడ్డాలమే గౌరమ్మ నీకేమి నేనెత్తునే భాగ్యమ్మ ఉన్న జీతం అంతా ఉడుసుకపోయానే భాగ్యమ్మ.
ఎప్పుడు చూసినా కుక్కు పట్టిన కోళ్ళలాగా కుయ్యాం కుయ్యాం అనుకుంటూ ఉంటావేంది?
ఏమంట నేను పెళ్లి చేసుకున్నానో కుక్కురు పట్టిన కోడి లెక్కనే అయింది నా కథ.
అప్పటికి ఇప్పటికి తేడా ఏందో?
అప్పుడు ఆరోగ్యం కోసం కొన్ని టిప్స్ పాటించేది. జీర్ణక్రియ కోసం ఒక బీరు తాగేటోన్ని, ఆకలి పెరగడానికి వైట్ వైన్ తాగేటోన్ని, నా బీపీ తగ్గడానికి రెడ్ వైన్ తాగేటోన్ని, బీపీ ఎక్కువ ఉన్నప్పుడు వోడ్కా తాగేటోన్ని, చలికాలం చలిని నివారించడానికి బ్రాండి తాగేటోన్ని, నిద్ర పట్టకపోతే కుక్కల మందు కలిపిన డాగు బీరు తాగేటోన్ని.
ఆ, ఇక నువ్వు మంచినీళ్ళు ఎప్పుడు తాగటోనివి? ఓ బిత్రోడా, పానం మంచిలోని పక్కకుండాలగా వేటో ఎత్తుకపోతున్నావు.
ఆగరాదని వరుడు పాడుగా నువ్వు కొరుతనం అస్సలే నా పానం మంచిగా లేదంటే.
సరేగాని ఎత్తుకొని ఏడుకో పోతున్నావు.
డెంగ్యూ జ్వరం, మలేరియా, చికెన్ గున్యా ఏవంటే హాస్పిటల్లో బెడ్లు కాళ్ళు ఇవ్వట్నే, అందుకోసమే నా బెడ్ నేను గుంట పోతానా. డాక్టర్ సాబు డాక్టర్ సాబు సూదియ్యాలే నాకు గోలియ్యాలే పరదా సాటుకు తీసుకుపోయి పరీక్ష చెయ్యాలే.
ఏంది అంతెట్నా ఉన్నావు?
పానమంతా ఉక్కిరి బిక్కిరి అవుతుంది, ఏదో స్కామ్లు ఇరుక్కపోయినట్టు అవుతుంది.
అగ్గో ఎందుకట్లా అయితాంది?
మనకు పెళ్లి కాకముందు మా ఇంట్లో మన పెళ్లి విషయం చర్చ జరుగుతున్నప్పుడు ఎలక్షన్ల టిక్కెట్ దొరికినంత ఆనందంగా ఉండేనే. మీ అమ్మ నాన్న, మీ అక్క ఇళ్ళలు, మీ అన్నదమ్ములు అందరూ మన పెళ్లికి ఒప్పుకున్నాక శాసనసభ్యుడిగా ఎంపికైనంత ఫీలింగ్ సంతోషం కలిగిందే. ఇక మనకు పెళ్ళైన సంవత్సరం తర్వాత నుండి ఏదో స్కామ్లు ఇరుక్కపోయినంత ఫీలింగ్ కలుగుతుంది. ఏంది భాగ్యం, కారాలు మీరాలు దూపుతాను, ఏమైంది?
ఆ నా బొంద అయింది, బోరుగా అయింది, ఇంట్లో ఛాయ్ అయింది. బ్యాంకు పోయినా పెళ్ళం తిడుతాంది, కొడుతాంది, రాసి రంపాన పెడుతాంది అని ఎందుకు చెప్పినావు? బ్యాంకులా నా ముఖం నాదాని అయింది, ఎవలకు చూపెట్టలేక చేసంచులు వేసుకొని వచ్చినా నా తలకాయ.
ఓ పిచ్చిదానా, బ్యాంక్ వాళ్ళు అడిగారు ఏమన్నా కష్టాలుంటే చెప్పు లోన్ ఇస్తా అన్నారు, అందుగురించే నిజం చెప్పినా.
భాగ్య, రేపు అమ్మత్తందట, నాకు ఫోన్ చేసింది. ఆమె వచ్చే ట్రైన్ పొద్దుగాల నాలుగు గంటలకు వత్తదట.
అప్పటికే అనుకున్నా ఇంటి మీద కాకొర్రినప్పుడే ఇంట్లో ఎవరో ఆల్తారని. అయినా ఒక పని పాట లేదు, రెండు నెలల కిందటనే కదా వచ్చింది. రేపు ఆదివారం అంబటల దాకా పండుకుందాం అనుకున్నా. అయినా రేపు ఆదివారం గోల ఆటోలు ఎక్కంచాలత్తాయట.
వచ్చేది మా అవ్వ కాదు, మీ అమ్మ.
అబ్బా, మా అమ్మ వత్తందా? మా అమ్మని చూసి నెల రోజులు అవుతుంది. ఆటో డ్రైవర్ నెంబర్ కూడా నా దగ్గర ఉన్నది. రేపు ఆదివారం పిల్లలు కూడా ఇంటికాడ ఉంటారు, వాళ్ళ అమ్మమ్మతోని మంచిగా ఆడుకుంటారు. రమ్మని రమ్మని రమ్మని.
ఏయ్
చూడు బాబు, చీటికి మాటికి నా మీదికి గుర్రు గర్రులు ఆడకు చెప్తానా. అసలు ఇల్లాలంటే ఏమనుకుంటానో చెప్పు.
చేచే ఇంకేం అనుకోలే.
ఆ ఇంటికి దీపం ఇల్లాలే తెలుసా?
అవునవును, ఇంటికి దీపం ఇల్లాలే కరెక్టే, కానీ ఆ దీపంలో కాలే వత్తే మొగోళ్ళు.
ఈ టీ పని చేయాలట ఆ పని చేయాలా లేతివి కూసుంటివి. గా పులనన్న పట్టుకున్నా కూడా నీకు బావి కాడ బోలన్న తోముకుందును కదా.
ఈపుకు ఉయ్యాల కట్టి ఊపనే పడుతుంది, ఇక నాగర్ ఎక్కడ ఉంటుంది పొల్లా.
ఆ ఉయ్యాలేమో నీపు కట్టుకొని ఊపుదురా రాదు, ఎక్కడి పని అక్కడనే ఉండే కైకిలు పోయే టైం కాబట్టే.
నీ నడవంగినట్టు నన్ను నడవంగద్దా?
ఏమన్నా ఆకుకూరలు వండమంటావా?
అద్దద్దు
పోనీ పప్పు పప్పుసారో చేయమంటావా?
అద్దు
పోనీ కుంటుకూర తొక్కు నూరన్నా?
అద్దు,
ఇంకేం సొర్రుడు పోతుంది నీకు, అన్ని అద్దన పడుతుంది.
మటన్ తెచ్చుకుంటా,
నీ మటన్ చల్లగుండా కూరగాయల ఆకుకూరలు పప్పుచారుల కంటే అంత మంచిగా ఉంటుందా?
కమ్మగానే ఉంటది. కమ్మగా ఉండేపటికనే అన్ని తింటానాయి.
అన్నెన్నవ్వో
మనం బొక్క నమిలి పారేసినాక ఏం తింటాయి?
కుక్కలు తింటాయి,
కుక్కలు తిని పారేసినాక ఏం తింటాయి?
కాకులు ఎత్తుకపోయి తింటాయి,
కాకులు తిని పారేసినాక ఏం తింటాయి?
చీమలు తింటాయి,
సీమలు తినిపోయినాక ఏం తింటాయి?
చెదలు తింటాయి.
కమ్మగా ఉండేపటికనే కదా ఇవన్నీ తింటానాయి.
ఆ మటన్ తెచ్చుకోపో అండి, కాలబెడతా.
సీయ బొక్క బొక్క. భారతీయ సాంప్రదాయం అంతో కొంత మిగిలిన్నదంటే ఒక డెబ్బై శాతం మంది ఆడోళ్ళ వల్లనే మిగిలిన్నదే.
అదెట్లా?
ఒక డెబ్బై శాతం మంది ఆడోళ్ళు చీరలు కడతారు కాబట్టి అట్లా, ఒక ముప్పై శాతం మంది ఆడోళ్ళు నైటీలు ఎత్తారు కాబట్టి ఇట్లా.
ఈ కాలాన కనీసం పది శాతం పంచలు కట్టే మొగోళ్ళు ఉన్నారా? ఎప్పుడు చూసినా ఆడళ్ళ మీద పడేస్తావు. అంతో ఇంతో భారతీయ సంప్రదాయం ఇంకా మిగులున్నదంటే డెబ్బై శాతం మా ఆడళ్ళ వల్ల ఇంకా ఉన్నది, గుర్తుపెట్టుకో.
ఏమి మారెను ఏమి మారెనురా.
వెనక తొండ్లు తలకాయ బొక్క ఒడిచేదాకా ఆంచెలు ఖర్చు కదులు లేదా?
సీకిన బొక్కలు కుక్క గూడేసేస్తాను తీయి.
ఆగో, నేను ఇటు మాట్లాడతాను, నువ్వు గడు చూస్తావు.
పక్కింటి పంకజం వాళ్ళు ఇటు వేరే ఇంటికి తాళం వేసి ఉన్నది.
ఆ నీ పక్కింటి పంకజం మామిడి తోటలు ఉన్నది.
ఏ రాంగ మామిడి తోటల నుంచి వచ్చినా ఎక్కడ కనవలేదే
మట్టి తవ్వి మట్లే చూడు, ఇయాటికి మూడు రోజులు అయితాంది కనబడుతుంది నీ పక్కింటి పంకజం.
అంటే. కలచెదిరింది కథ మారింది.
నీకు ఫోన్ చేసిన వాళ్ళు ఎవరు?
మీ అవ్వను మీ అయ్యా.
అయ్యో, అంతగానో చిరుబుర్రులాడుతున్నావు, ఇంతకేమన్నారు?
నీ పని ఎట్టున్నది, నువ్వేమన్నా సంపాదిస్తానవా, ఏమన్నా భూములు జాగలు ఉన్నావా, నీ పొలగాన్లు ఎట్టున్నారు, ఇంతకు నా బిడ్డ ఎట్టున్నది, ఇవే అంటారు.
వాళ్ళు అన్న దాంట్లో తప్పే ఉన్నది, మా ఇల్లేమే కొంచెం పడుతున్నావు.
పనిపాట, భూమి జాగా, ఆస్తుపాస్తులు ఇవన్నీ అడుగుతారు. కానీ నా బిడ్డ నిన్ను ఎప్పుడన్నా మంచిగా చూసుకున్నదా అని అడిగి రానే.
ఇక నీకు చదువు అద్దే అద్దు గాని నాలుగు మేకలు కొనిస్తే కాసుకుంటుంది తీ బిడ్డ.
ఆగా ఏమైంది?
వాళ్ళ సారు ఫోన్ చేసి కోప్పడతాండు, అన్ని తప్పులే రాత్తాండట.
బర్బర్ తప్పు చేత్తనో స్టైల్ అంటారు, రాజకీయ నాయకుడు తప్పు చేత్తనో అది కొత్త చట్టం అంటారు, శాస్త్రవేత్త తప్పు చేత్తనో అది కొత్త ఆవిష్కరణ అంటారు, టైలర్ తప్పు చేస్తే ఇది వెరైటీ స్టైలు అంటారు, ఉపాధ్యాయుడు తప్పు చేస్తే అది కొత్త సిద్ధాంతము అంటారు. కానీ విద్యార్థి తప్పు చేస్తే అది తప్పే.
ఆ మేకలేదో నీకు కొనియాలే కాయడానికి, వానికి సపోర్ట్ చేస్తాండు సపోర్టు.
భాగ్య, కొన్ని నీళ్ళు లేవా?
ఆ కూసుండు కుప్పలు పెడతావు, లేచి లెక్కలు పెడతావు, పోయి తెచ్చుకోపో.
ఎందుకే ఇట్లా చేస్తావు? నిన్ను నేను ఎంత గౌరవిస్తా తెలుసా?
ఎంత?
నువ్వు బెడ్ మీద కూర్చుంటే నేను సోఫాలో కూర్చునే అంత, నేను కింద కూర్చునే అంత,
మరి నేను సోఫాలో కూసుంటే? మరి నేను కింద కూసుంటే?
ఒక పొక్క తవ్వి పొక్కల కూర్చునే అంత.
మరి నేను గుంతలో కూసుంటే?
నీ వల్ల నా పెయ్యి అంతా మురికిమయం అవుతుంది కాబట్టి ఇక నీ మీద నాకు గౌరవం ఎందుకు వస్తుంది?